కార్పొరేట్ వ్యవస్థ వచ్చిన తర్వాత ర్యాంకులు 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 దానివల్ల పిల్లల కాన్ఫిడెన్స్ తగ్గి వాళ్ళకి ఏమి ఎటువంటి అదర్ యాక్టివిటీ లేకుండా చదువు చదువు, అది తప్పండి. చదువు తర్వాతతో సహా మిగిలిన యాక్టివిటీ అన్నీ ఉండాలి. చుట్టాలు తెలియాలి, అమ్మమ్మ తెలియాలి, నానమ్మ తెలియాలి, వంట తెలియాలి, అన్నీ ప్రతి విషయం తెలియాలండి. అప్పుడు మాత్రం చైల్డ్ కాన్ఫిడెంట్ ఉంటాడండి. కాన్ఫిడెంట్ లేని చైల్డ్ ఎప్పుడూ డేంజర్ అండి సొసైటీకి, తన ఫ్యామిలీకి అండి. ఆల్రెడీ నిన్న ఏదో డిస్కషన్లు చెప్తున్నారు, చాలా విడాకులు మొదలైపోయాయి, ఆత్మహత్యల పర్సంటేజ్ భారతదేశం పెరిగిపోతుందని. చాలా నిజంగా చాలా దారుణమైన విషయము. ఈ దారుణానికి ఇమ్మీడియట్లీ పోలీస్ స్టాప్ పెట్టకపోతే మన యూత్ ఏదైతుందో, ప్రపంచంలో భారతదేశం చాలా యూత్ ఉన్న దేశం, రాబోయే కాలం ఇలా day by day day by day ఆత్మహత్యలు పెరుగుతుంటే చాలా ఇబ్బందులు ఉంటాయని ఈరోజు దీనికి చర్య తీసుకోవాలి. ప్రతి ఒక్కళ్ళు ఫీల్ కావాలి. ఎడ్యుకేషన్ ఈరోజు ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ ఇవ్వగలిగి కాన్ఫిడెంట్ చైల్డ్ డెవలప్ చేసి నేషనల్కు, సొసైటీకి, తన ఫ్యామిలీకి బాధ్యతాయుతమైన విద్యార్థిని అందించవలసిన రెస్పాన్సిబిలిటీ ఇన్స్టిట్యూషన్లకు, టీచర్లకు, పేరెంట్కు ఉందని నేను ఆశిస్తూ నిజంగా ఈరోజు ఆ పిల్లల యొక్క, చిన్న పిల్లల యొక్క ఆత్మహత్యలు అనేది చాలా దారుణము, దారుణము, దారుణం. We are just against this thing. దీనికి అగనెస్ట్ చేస్తున్నాము. నాకైతే నచ్చట్లేదు. ఇది మాత్రం అందరూ కూడా ఆలోచించాలి, తల్లిదండ్రులు ఆలోచించాలి. ఎక్కడైతే విద్యని ప్రాక్టికల్ ఎడ్యుకేషన్ దగ్గర ఉందో అక్కడ చేర్పించండి. పిల్లలకు అన్ని రకాల విద్యనిచ్చే వాళ్ళ దగ్గరికి వెళ్ళండి. Don't see the show put up, see the practicality. నీ చైల్డ్ యొక్క పర్ఫార్మెన్స్ని అప్రిషియేట్ చేస్తుందనేది అనలైజ్ చేయగలిగి మీరు ఈరోజు అటువంటి విద్యా సంస్థలు మాత్రమే అభివృద్ధి తీసుకొని పిల్లలకు లైఫ్ ఇవ్వండి. నా పిల్లలకు కోట్లు కోట్లు ఇవ్వకండి, నా పిల్లలకు ఒక కోట్లు సంపాదించే కాన్ఫిడెంట్ ఇవ్వాలని ఆశిస్తూ.